Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన fish fry అండి. fish fry అంటే ఎలా పడితే అలా చేయడం కాదండి, నేను చెప్తాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ట్రై చేయండి. crispy crispy గా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియోలకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ చేసి అలాగే నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ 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 ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ crispy and tasty fish fry కోసం ఫ్రెష్గా 1 kg fish తీసుకోవాలండి. నేనైతే చెరువు దగ్గరికి వెళ్ళి మంచిగా పెద్ద ఫిష్ని తీసుకొని ఇలా కట్ చేయించుకొని 1 kg వరకు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఫిష్ మేకప్ కోసం మంచి మసాలా తయారు చేసుకుందామండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు, ఒక హాఫ్ లెమన్ తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ల వాటర్లో లెమన్ జ్యూస్ తీసుకోండి. గింజలు తీసేయండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని ఇప్పుడు తెల్లటి ఫిష్ ముక్కలకి ఎర్రగా మేకప్ వేసేద్దాం. చూడండి, ఒక్కొక్క పీస్ని తీసుకుంటూ ఇలా మేకప్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను కదండి, ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రలను మెంతులను మంచిగా వేంపి పౌడర్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేంపనివి వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది, చేదు చేదు వస్తుందండి. మంచిగా వేంపి పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఏ కర్రీస్లోనైనా ఇలా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర మెంతులను మంచిగా వేంపి పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. పులుసు కర్రీలలో, ఫ్రై కర్రీలలో ఇలా కొద్ది కొద్ది వేసుకుంటాను. మెంతులు జీలకర్ర చాలా మంచిది కదా అండి ఒంటికి. కొద్ది కొద్ది ఇందులో మనం కర్రీస్లో వేసుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, అన్నిటికీ ఇదే విధంగా మేకప్ వేసి పక్కకు తీసుకోవాలి. ఈ మేకప్ వేసిన ఫిష్ను పక్కకు తీసుకొని స్టవ్ పై ఒక పెద్ద ప్యాన్ తీసుకోవాలి. చపాతీ ప్యాన్ కానీ లేదంటే ఇలా పాత దోశ ప్యాన్ కానీ తీసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మేకప్ వేసిన ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఒక 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపుకి మంచిగా ఫ్రై అయ్యాక మరోవైపుకి తిప్పుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఇలా ఒకవైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఒకవైపుకి మంచిగా ఫ్రై అయింది కదా, మరోవైపుకి కూడా ఒక 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లోనే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మాడిపోతాయి.
తక్కువ ఆయిల్తో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలా స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకోండి. ఇందులో పిండి, పెరుగు లాంటివి, ఎగ్గు లాంటివి వేస్తారండి. ఇవేవి వేయకుండా ఇలా సింపుల్గా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మరోవైపుకి కూడా ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇందులో ఆయిల్ వేయకుండా ఇదే ఆయిల్తో ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ తీసేటప్పుడు ఇబ్బంది కాబట్టి నేను ఇలా 2 స్టెప్స్లు వేసుకున్నానండి. అన్నిటిని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, అద్దరిపోయే టేస్ట్తో tasty and crispy fish fry ready. Just రెండే రెండు టేబుల్ స్పూన్లతో kg ఫిష్ను ఫ్రై చేశానండి. చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఇందులో ఎలాంటి పిండి కూడా యూజ్ చేయలేదండి, చాలా సింపుల్గా చేశాను. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.